idtv మన ఉనికి మన వాణి.
I viewers నమస్తే. తెలుగు రాష్ట్రాల్లో నడుస్తున్న ఒక యుద్ధానికి తెరలేపిన వ్యక్తి గురించి ఈరోజు మాట్లాడబోతున్నాం. ఎందుకంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మొత్తం తెలుగు రాష్ట్రాల్లో అసలు బెట్టింగ్ యాప్ల గురించి మొట్టమొదటిసారిగా యుద్ధాన్ని స్టార్ట్ చేసి అసలు ఇది తప్పు, ఇది చేయకూడదు అని చెప్పేసి మొట్టమొదటిసారి లేవనెత్తిన మనిషి ఆయన ఎవరో కాదు, మన యువ సామ్రాట్ రవి గారు. ఆయనతోటి ఇవాళ జరుగుతున్న ఈ సినారియో గురించి మొత్తం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రవి గారు.
అన్న.
రవి గారు, ఇప్పుడు మీరు ఈ లేవనెత్తిన దాని గురించి, ఇప్పుడు జరుగుతున్న కేసుల దానిపైన ఇది కరెక్టేనంటారా వీళ్ళపైన కేసులు? ఎందుకంటే పిట్టి కేసులో పెట్టడము, ఎందుకంటే ఇంత పెద్ద తప్పు చేస్తున్నారు ప్రమోట్ చేయడం అనేది బెట్టింగ్ యాప్స్ ని. ఓన్లీ పిట్టి కేసులు పెట్టి చిన్న చిన్న కేసులు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ ఇది?
అందుకే ఇవి గడ్డపార కేసులు అంటారన్న. ఇది అంటే పిడి కేసులు అన్న కొంచెం బెటర్, కానీ ఇవి గడ్డపార కేసులు. ఏంటంటే వాళ్ళు చేసిన క్రైమ్ కి వీళ్ళు పెట్టిన కేసెస్ కి అసలు సంబంధం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆన్లైన్ లో ఇప్పుడు ఎవరన్నా బెట్టింగ్ నిర్వహిస్తా ఉంటే police can apprehend with or without warrant. కానీ అదే సెక్షన్ ఆన్లైన్ బెట్టింగ్ నిర్వహిస్తూ ఉంటే అది అప్లై అవుతుందా కాదా అన్న క్లారిటీ మన చట్టంలో లేదు. సో వీళ్ళు పెట్టిన నేను Telangana state gaming act, Telangana state gaming act లేకపోతే చీటింగ్ కేసు, ఇదేది గట్టిగా హోల్డ్ కాదు. మీరు ఒకసారి మీ దగ్గర ఎఫ్ఐఆర్ కాపీ ఉందనుకుంటా. హలో,
అన్న వింటున్నా.
మీ దగ్గర ఎఫ్ఐఆర్ కాపీ ఉందనుకుంటా, లేకపోతే నేను పంపిస్తా. మీరు చూస్తే అక్కడ విక్టిమ్ ఏమంటున్నారంటే, నేను ఆడేవాడిని, నేను ఒక 100 మంది వీడియోస్ చూసి ఆడేవాడిని, ఒక 10 మంది శ్యామల, harsha sai, ఇమ్రాన్ ఖాన్, టేస్టీ తేజ, సుప్రీత, వీళ్ళందరివి చూసి ఆడేవాడిని. మా ఫ్యామిలీ బాన్ చేసింది కాబట్టి నేను విరమించుకున్నాను, లేకపోతే నాకు లక్షల్లో లాస్ వచ్చేది.
ఓకే.
సో ఇప్పుడు ఈ విక్టిమ్ ఎంత స్ట్రాంగ్ గా కోర్టులో నిలబడతాడు, ఎన్ని రోజులు నిలబడతాడు? ఇది ఎందుకంటే నువ్వు అక్కడ ఆడలేదు, నీ దగ్గర అక్కడ ఏం ప్రూఫ్లు లేవు. నిజంగా ఇదేంటంటే వీళ్ళు చేసిన పబ్లిసిటీ స్టంట్ వల్ల రియల్ విక్టిమ్స్ అందరూ నీరు గారిపోతారు. మీరు ఆలోచించండి, అంటే మీ జోబులో నుంచి ఒక రూపాయి పోలే, నేను పోతుంటే అని కొంతమంది పబ్లిసిటీ పిచ్చి గురించి మీరు ఒక కేసు పెట్టారు.
ఓకే.
వాళ్ళ సపోర్ట్ తోటి. ఇప్పుడు నిజంగా కేసు పెట్టాలి అని అనుకునేటోనికి ధైర్యం సరిపోదు, ఎందుకంటే ఆ చట్టాలు లేవు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ చట్టాలు లేవు. సో నిజంగా నష్టపోయిన వాళ్ళు కేసు పెట్టాలి అంటే ఇప్పుడు మీరు లాస్ట్ ఇయర్ సిద్దిపేటలో మనం మీ ఇంటర్వ్యూలో డిస్కస్ చేసుకున్నాము, చాలా ఇంటర్వ్యూస్ లో డిస్కస్ చేసుకున్నాము. మన నల్గొండ పిల్లోడు సూసైడ్ చేసి, మన సూసైడ్ మన ఘట్కేసర్ దగ్గర ట్రైన్ కింద పడ్డది.
అవును.
మన ఇంకొక ఫ్యామిలీ మన ఇక్కడ బాల్నగర్ లో ఉరేసుకొని చనిపోయింది. ఇది మన కర్ణాటక, ఇది కర్ణాటక బార్డర్, అది రాయచోటి, సారీ రాయచోటి దగ్గర తల్లిదండ్రులు కొడుకు చేసిన అప్పులు తీర్చలేక రైతులు, తల్లిదండ్రులు రైతులు వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నది. ఇవన్నీ నీరు గారిపోతాయి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు పోలీస్ స్టేషన్ లో, మన రాయచోటి పోలీస్ స్టేషన్ లో ఒక కానిస్టేబుల్ సర్వీస్ గన్తో కాల్చుకొని చనిపోయిండు బాత్రూమ్ లో. మన సిద్దిపేటలో ఫ్యామిలీని అంతా చంపేసి ఒక కానిస్టేబుల్ గారి కుటుంబం మొత్తం చనిపోయింది. ఆ కేసెస్ ని సరిగ్గా ఇన్వెస్టిగేట్ చేసి ఉంటే, వాళ్ళు ఏ betting apps ఆడారు, అవి లీగలా ఇల్లీగలా, అసలు ఎక్కడికి వచ్చాయి, ఎవరి ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఆడారు, ఎవరి కోడ్తో ఆడారు, ఎంత నష్టం వచ్చింది, సో వాళ్ళని అప్పుడే మందలించుంటే కనీసం ఇంకో ఫ్యామిలీ బతికేది. పోనీ ఇప్పటికన్నా కళ్ళు తెరిచింది ప్రభుత్వం, ఇప్పటికన్నా కళ్ళు తెరిచింది వ్యవస్థ, ఇప్పటికన్నా వీళ్ళ మీద గట్టి చర్యలు తీసుకుంటారు అన్న నమ్మకంతో ఉంటే వీళ్ళు రూట్ కాజ్ వదిలేసి పబ్లిసిటీ పిచ్చి మీద ఈ ఇన్ఫ్లుయెన్సర్ల మీద పడ్డారు.
అంటే ఆర్టీసీ చైర్మన్ సజ్జనార్ గారు దీనిపైన మీ తర్వాత రీసెంట్ గా సజ్జనార్ గారు లేవనెత్తారు దీన్ని. ఎందుకంటే ఇప్పటిదాకా ఎవ్వరు లేవనెత్తకపోవడానికి కారణం ఏంటి అసలు?
ఆయన లేవనెత్తిన పాయింట్ మంచిది, కానీ అతను వెళ్తున్న ఆయన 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 పోరాడాల్సింది. ఇప్పుడు మీలాంటి జర్నలిస్ట్, నాలాంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్, లేకపోతే ఇంకో సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఒక వీడియో తీసి ఒక పాయింట్ లేవనెత్తడంలో అర్థం ఉంది. ఎందుకంటే మనకు చట్టాలు తెలియవు. కానీ చట్టాలు తెలిసిన సజ్జనార్ గారు లాంటి వాళ్ళు కూడా దీని మీద ఒక విక్టిమ్ లాగా లేకపోతే ఒక సామాజిక స్పృహతో ఒక వీడియో చేసి పెట్టడం, ఒక కొలాబరేషన్ చేసి పెట్టడం వల్ల ఏమన్నా యూజ్ ఉంటుందని అనుకుంటున్నారా మీరు? చట్టాలు తెలిసిన ఆయన క్వశ్చన్ చేయగలుగుతారు, IT minister గారిని క్వశ్చన్ చేయగలుగుతారు, ఈ లా ఎందుకు అప్లై చేయట్లేదు అని ఒక హైకోర్టుకి వెళ్ళి ఒక పిఐఎల్ వేయగలుగుతారు. అండ్ ఆయన ట్రాయ్కి ఒక ఈమెయిల్ రాయగలుగుతారు, మా స్టేట్ లో ఇవన్నీ అప్లికేషన్స్ బ్యాన్, ఈ లిస్ట్ ఆఫ్ అప్లికేషన్స్ 1xBet, మనల బెట్టు, డఫా బెట్టు, పరి మ్యాచ్, తొరి మ్యాచ్, మెగా పరి, మెగా పరి, వన్ విన్, 1x, ఇట్లాంటి చెత్త అప్లికేషన్స్ అన్ని మా దగ్గర బ్యాన్ అయినా ఓపెన్ అవుతున్నాయి, దీన్ని దయచేసి రెగ్యులేట్ చేయండి అని ట్రాయ్కి ఒక ఈమెయిల్ రాయగలుగుతారు. ఇక మెట్రో స్టేషన్లలో, ఆర్టీసీ బస్సులలో జరిగే అడ్వర్టైజ్మెంట్లే ఉన్నాయి మనకి సాక్షిగా. అవన్నీ వదిలేసి కొండను తవ్వి ఎలుకను పట్టినట్టు ఈ ఇన్ఫ్లుయెన్సర్ల మీద, అది కూడా ఇంత చిన్న సెక్షన్లతో కేసులు పెట్టడం వల్ల పబ్లిసిటీ తప్ప ఏమన్నా జాతికి ప్రయోజనం ఉంటుందా?
అంటే ఇప్పుడు జాతికి దీనివల్ల ఏం చేస్తే రీచ్ అవుతుంది అంటారు?
ఇది లీగల్, ఇది ముందు betting apps అన్నిటినీ లీగలైజ్ చేయాలి.
అంటే తప్పు చేసిన వాళ్ళ ఏం చేస్తే?
దీని మీద అసెంబ్లీలో చర్చ జరగాలి, ఒక సరైన శిక్షా స్మృతి రావాలి, పార్లమెంట్లలో అసెంబ్లీలలో చర్చలు జరగాలి, ఒక సరైన శిక్ష రావాలి. మొత్తం ఇండియాలో గేమింగ్ గ్యాంబ్లింగ్ కి రిలేటెడ్ ఒకటే యాక్ట్ ఉండాలి, వన్ నేషన్ వన్ లా. మనమేం అమెరికా కాదు, ఒక్కొక్క స్టేట్ కి ఒక్కొక్కటి. కర్ణాటకలో పత్తాలాడు లీగల్, ఆంధ్రప్రదేశ్లో కాదు, తెలంగాణలో కాదు, మళ్ళీ గోవాలో లీగల్, మళ్ళీ సిక్కింలో లీగల్, ఉత్తరాఖండ్లో లీగల్, మళ్ళీ మహారాష్ట్రలో లీగల్. కొన్ని చోట్ల లీగల్, కొన్ని చోట్ల ఇల్లీగల్, కొన్ని చోట్ల పత్తాలు ఆడచ్చు, కొన్ని చోట్ల క్యాసినోస్ ఆడచ్చు. ఇట్లా ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క లా ఉండడం వల్ల పర్టికులర్గా ఈ గ్యాంబ్లింగ్కి రిలేటెడ్ ఒక యూనిఫైడ్ శిక్షా స్మృతి అన్నది లేదు. సో ఓవరాల్గా దీని మీద పార్లమెంట్లో ఒక చర్చ జరగాలి. ఆ పార్లమెంట్లో చర్చ జరిగి వన్ నేషన్ వన్ లా ప్రకారము ఒక యూనిఫైడ్ రెగ్యులేటరీ బాడీ ఉండాలి. అప్పుడు ఏమవుతుంది అంటే దీన్ని ప్రచారం చేయకూడదు, ప్రతి ఒక్కళ్ళు ఆధార్ కార్డు యూజ్ చేసుకొని లాగిన్ అవ్వాలి. అండ్ ఒకళ్ళు గనక వాళ్ళ ఆర్థిక స్తోమత కన్నా ఎక్కువగా నష్టపోతే వాళ్ళని యాప్ నుంచి బహిష్కరించాలి, వాళ్ళని వేరే యాప్లో నుంచి లాగిన్ కాకుండా ఉంచుకోవాలి. High cash deposits, high cash withdrawals ఎలా చేయకూడదు. దీని మీద ఒక మంచి మెకానిజం తయారు చేసి పెట్టిన, అది లోకేష్ గారికి పంపించిన, తర్వాత రేవంత్ అన్నకు కూడా పంపించిన, డీజీపీ గారికి, మన తెలంగాణ స్టేట్ డీజీపీ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిన, తర్వాత మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఇచ్చిన, ఆంధ్రప్రదేశ్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఇచ్చిన, డీజీపీ గారికి ఇచ్చిన, మొత్తం కాపీస్ కూడా ఉన్నాయి. కాకపోతే 6 నెలలు దాటవుతుంది ఇవన్నీ ఇచ్చి, ఇంకా ఇప్పటి వరకు మటుకు ఏం ప్రయోజనం లేదు.
అన్న, ఇదే ఇప్పుడు కొంతమంది బయ్యా సన్నీ యాదవ్ మాత్రం పరారీలో ఉన్నని చెప్పేసి అంటున్నారు. కొంతమంది మన దగ్గర ఉన్న సెలబ్రిటీస్, ఇన్ఫ్లుయెన్సర్స్ మాత్రము మేము చేయడం తప్పు జరిగింది, మా వల్ల, మమ్మల్ని క్షమించండి, ఇలాంటిది మళ్ళీ మేము రిపీట్ చేయము, ఎవరు ఇలాంటిది చేయకూడదు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి ఇప్పుడు పారిపోయిన వాళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళేమో కోట్ల కోట్లు సంపాదించినట్టు.
వాళ్ళు పారిపోయారు అని అనుకోవద్దు, కానీ మనోడు బయ్యా సన్నీ యాదవ్ పాకిస్తాన్ గికిస్తాన్ తిరుగుతుంటాడు కదా. సో నాకు తెలిసి అక్కడక్కడే ఎక్కడనో తిరుగుతున్నాడు అనుకుంటా, పాకిస్తాన్ లోనో లేకపోతే యుఎస్ లోనో ఎక్కడనో తిరుగుతున్నాడు అనుకుంటా. వచ్చిన తర్వాత ఏం చేస్తాడన్న, దీన్ని వచ్చిన తర్వాత ఒక లాయర్ని పెట్టుకుంటాడు. ఒక లాయర్ బెయిల్ గురించో యాంటిసిపేటరీ బెయిల్ గురించో లీగల్ గా ఒక స్టెప్ తీసుకుంటాడు, వెళ్తాడు. దీని మీద శిక్ష ఎన్ని ఏళ్ళు? ఉరి శిక్ష. దీని మీద శిక్ష ఎల్లు? శిక్ష కాదు కదా.
ఏం లేదు.
ఎవరినైనా ఒక పెద్ద కౌన్సిల్, మీరే అంటారు కోట్లు సంపాదించున్నాను, కోట్లు సంపాదించిన వాడు ₹1,00,000 పెట్టుకొని ఒక పెద్ద కౌన్సిల్ ని హైకోర్టులో పెట్టుకోలేడా? సుప్రీత పెట్టుకోలేదా? ఎవరు పెట్టుకోలేరు? అండ్ అసలు వాళ్ళే ఒక మంచి మీరు ఈ కేసులు ఈ ఎఫ్ఐఆర్లు తీసుకెళ్ళి ఈ కేసుల్లో ఉన్నది నేనే, నాకు బెయిల్ వస్తుందా రాదా, యాంటిసిపేటరీ బెయిల్ వస్తుందా రాదా, నాకు న్యాయం జరుగుతుందా రాదా అని ఏదైనా అడ్వకేట్ ని కనుక్కోండి. ఇందులో అరెస్టే ఉండదు, 41A ఇచ్చి పంపించేస్తారు, ఏం కాదు, కావాలంటే నీతో పాటు నేను కూడా వస్తా దా అంటారు అడ్వకేట్స్.
నా లాలో 100 లొసుకులు, లాలో 100 లొసుకులు ఉంటాయి.
ఇది లొసుకేం కాదన్న, ఇది మన చట్టం ఉన్నదే అంత, దీనికి వీళ్ళు పెట్టిన శిక్షనే అంత, అన్ని 6 years లోపల అఫెన్సెస్. సో మంచిగా దర్జాగా పోయి 41A తీసుకొని వస్తారు. ఇప్పుడు ఈసారి ఇంకా ప్రమాదకరం, ఎందుకంటే వీళ్ళకి ఇప్పుడు లా కూడా తెలిసిపోయింది, ఎవరు వీళ్ళని బెదిరించనీకి కూడా వీల్లేదు ఇక.
మీరు లేదు.
సో వాళ్ళు ఏం చేస్తారు, ఇంకా రెచ్చిపోయి చేస్తారు.
మీరు సజ్జనార్ గారిని కలిసి ఏమన్నా ఆయనకు కలిసే అవకాశం ఉందా? ఆయనకు ఏమన్నా మీరు చెప్పాలనుకుంటున్నారా?
సజ్జనార్ గారినా? నేను చూసాను, నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను హైలీ డిసప్పాయింటెడ్. చాట్ చేశాను నేను సార్కి ఈ అన్ని పాయింట్స్ చెప్పాను, ఆయన సీరియస్ గా తీసుకున్నారా తీసుకోలేదా అన్నది నాకు తెలీదు. కానీ ఆయన అన్వేష్ గారు అట్లా ఒకళ్ళ ఇమ్రాన్ వాళ్ళ మదర్ని తిట్టడము, వాళ్ళని వీళ్ళని తిట్టడము, అందరినీ అట్లా తిడుతూ ఉంటే ఆయనని రిక్వెస్ట్ చేశారు, సార్ ఇట్లా ఇది వ్యక్తిగత కక్షలాగా వెళ్ళిపోతుంది, దయచేసి అన్వేష్కి చెప్పండి అంటే ఆయన వెళ్ళి అన్వేష్ గారికి చెప్పారు, ఇదే అన్వేష్ బ్రదర్కి చెప్పిండు.
సో నాకు ఆ పద్ధతి నచ్చలేదు. సో నేను సజ్జనార్ గారిని కలవను, కానీ డీజీపీ గారికి ఆల్రెడీ నేను ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిన. సో అదే రిప్రజెంటేషన్ ని ఇంకా మెరుగుపరిచి సీఎం రేవంత్ రెడ్డి గారికి అసెంబ్లీ అయ్యే లోపల ఇస్తాను మళ్ళీ ఇంకో రిప్రజెంటేషన్.
అసలు నా అన్వేషణ ఎవరైతే అన్వేషణ ఉన్నాడో ఆయన పర్షన్ బై ఇమ్రాన్ ని పర్సనల్ గా తీసుకొని ఫ్యామిలీ మీదకి వచ్చేంత గ్రడ్జ్ ఏముంది వీళ్ళ మధ్యలో?
ఏం లేదన్నా, ఇప్పుడు మోకాల చౌక కొడదామని నీకు అతను ఇప్పుడు మనం గతంలో కూడా ఇమ్రాన్ ని విమర్శించినాం.
అవును, విన్నా.
హలో, మీ ఇంటర్వ్యూలోనే చాలా ఘోరంగా విమర్శించాం ఇమ్రాన్ ని, వీళ్ళని అందరినీ.
అవును,
కానీ ఎక్కడ మనం పర్సనల్ కాలే, ఎక్కడ లైన్ దాటలే మనము,
రైట్.
ఎక్కడ మనం లైన్ దాటలే. సో అట్లా చేసుంటే బాగుండేది అన్న ఒపీనియన్ అంతే.
ఓకే అన్న, thank you very much. మీరు మీ వాల్యుబుల్ టైంని మా కోసం ఈ 10 నిమిషాలు కేటాయించినందుకు. ఈ information
అయ్యో, thank you, thank you
జనాలకు వెళ్ళడానికి నేను ట్రై చేస్తాను.
yeah, thank you. ఎందుకంటే మీరు ఎప్పుడు ఈ పర్టికులర్ ఇష్యూ వచ్చినప్పుడు డెఫినెట్ గా ఒక అడుగు ముందేసి మీరు డెఫినెట్ గా దీన్ని మీ వ్యూవర్స్ కి, మీ సమాజంలో కొంతమంది కన్నా తెలిసేటట్టు మీరు హెల్ప్ చేస్తున్నారు. Thank you so much. And ఇది రెగ్యులేషన్ ఎట్లా చేయాలి అన్నది నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే, అంతేగాని ఇందులో నేను ఒక డెకరేటెడ్ ఆఫీసర్ అయిన సజ్జనార్ గారి గురించి నేను చెప్పింది 100% వాస్తవం. అండ్ నా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. సో ఇది ఒక వ్యక్తి లబ్ధి గురించి కాకుండా నిజంగా సమాజ శ్రేయస్సు గురించి జరగాలన్న ఇంటెన్షన్ తోనే ఈ పాయింట్స్ చెప్తున్నాను. Thank you. జై హింద్.